అశోకుడు తొవ్వకు రెండు రోకుల చెట్లు నాటిచ్చిండని చిన్నగున్నప్పుడు పుస్తకాలల్లో చదువుకునేటోళ్ళం. చెట్ల ముచ్చట యాదికొచ్చినప్పుడల్లా అశోకుని కాలానికి పోయేటిదుండే. ఆగో అసొంటి అశోకుని ఆదర్శంగా తీసుకునే రామయ్య అనేటి గీ తాత లచ్చల చెట్లు నాటు పట్టిండు. పబ్లిక్కు ఆక్సిజన్ అందించేటందుకు ఆయన జీవితాంతం చెట్లు పెంచుకుంటా నాటు పెట్టిన మొక్కల్నే కన్న బిడ్డలో తిగనే చూసుకునేటిది. అసొంటి తాత కాలం చేసిండు. గా తాత చేసిన పనులన్నీ ఒక్కసారి యాది చేసుకుందాం పార్రి.
కోటి మొక్కలు నాటు పెట్టిన వనజీవి రామయ్య తాత కాలం చేసిండు. శానొద్దుల సంధి ఒంట్ల పానం మంచిగా లేకుంటుండి శనివారం నాడు కోడిగుయ్యంగా జీవిడిచిండు పెద్ద మనిషి. తాత అసలు పేరు దరిపెల్లి రామయ్య. ఖమ్మం జిల్లా రెడ్డిపల్లి అలా సొంతూరు. తాతకు ఎనభై ఐదేండ్లు. అండ్ల ఓ యాభై ఏండ్ల జీవితం అంతా చెట్లు నాటు పెట్టేటందుకు వాటిని సాదేటందుకే అంకితం చేసిండు. మొత్తం తాత నాటు పెట్టిన మొక్కలెన్నో ఎరికేనా కోటి మొక్కలకు మీదనే. తాత చేసిన కష్టానికి రెండు వేల పదిహేడులో పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చిర్రు సర్కారోళ్ళు. తొవ్వలకు పక్క పొంటి బళ్ళు గుళ్ళు దావకాన్లు ఇట్లా యాడ ఖాళీ జాగుంటే ఆడ చెట్లు నాటు పెట్టుకుంటూ వచ్చిండు రామయ్య తాత. అందుకనే అందరూ వనజీవి రామయ్య అని పిలుచుకుంటారు. అటువంటి వనజీవి రామయ్య కాలం చేసిండని ఎరగగానే పెద్ద పెద్ద లీడర్లు, మంత్రులు, సీఎంల కాంచి తాతని యాది చేసుకున్నారు.
రామయ్య గారి మరణం ముఖ్యంగా ఖమ్మం జిల్లాతో పాటు ఈనాటి తెలంగాణ రాష్ట్రం వృక్షో రక్షిత రక్షత అని ఆయన జీవితాంతం కూడా ఈ యొక్క మొక్కల పెంపకం కోసం ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా చివరి రోజుల్లో ఆయన కోరుకున్నటువంటి పచ్చని తెలంగాణ, ఈ యొక్క వృక్ష జాతిని బతికించుకుంటే మానవ సమాజానికి మంచిది. ఆయన గారి గుర్తుగా ఇంట్లో కానీ మీకున్న భూమిలో కానీ తలా ఒక మొక్క నాటి రామయ్య గారి పేరు మీద ఆయనకి నివాళులు అర్పిస్తే మంచిది.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సారు, చిన్న సీఎం భట్టి సారు, తదిమ మంత్రులు తలుసుకున్నారు రామయ్య తాతను. అటు ఏపీ సీఎం బాబు సారు సుధా రామయ్య ఫోటోను ట్విట్టర్ గుట్ల పెట్టి ఆయన చేసిన గొప్ప పనిని యాది చేసుకున్నాడు. తెలంగాణ పాత సీఎం కేసీఆర్ సారు కూడా అంతే, రామయ్యను యాది చేసుకుని సంతాపం ప్రకటించిండు. సారాయాములనే రామయ్యకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఇటు హరీష్ రావు సార్ సుధా రామయ్య అలా ఇంటి ఆమెతోని కూర్చొని మాట్లాడుకుంటున్న ఫోటోను ట్విట్టర్ గుట్ల పెట్టి యాది చేసుకున్నాడు. ప్రధాని నరేంద్ర మోదీ సార్ కూడా రామయ్యను యాది చేసుకుంటా ట్విట్టర్ గుట్ల తెలుగులో రాసుకొచ్చిండు. రామయ్య గొప్పతనాన్ని మర్చిపోలేమన్నట్టే రాసిండు. గిట్లా గిట్లా పెద్ద పెద్దోళ్ళంతా ఆయన చేసిన పనులను, ఆయనతోనున్న జ్ఞాపకాలను యాది చేసుకున్నారు అన్నట్టు. మరి కోటి మొక్కలకు మీదనే అంటే చిన్న ముచ్చట్న ఆయన కొడుకులు, బిడ్డలకు, మనవన్లకు, మనవరాండ్లకు కూడా మొక్కల పేర్లే పెట్టిండంటే చూడు ఆయన ఎంత గొప్ప మనిషో. అందుకనే గంతమంది యాది చేసుకుంటున్నారు అన్నట్టు.